తెగేసేసాడు. దుష్టుడు మరణముందుట నాకేమాత్రమైన ఇష్టముండునా? దుష్టుడు మరణం పొందటం అంటే దేవుడికి ఇష్టం ఉండదు. కనీసం హేరోదైనా బాగుండాలని దేవుడు ఆశ. అహాబు లాంటి వాడినే బాగుండాలని కోరుకున్నాడు. దుష్టుడు మరణముందుట నాకేమాత్రం ఇష్టం ఉండదు. అలాంటి వాడు ఎలాంటి పని చేశాడు? సౌలు కూడా 85 మందిని ప్రవక్తల్ని చంపించేశాడు. ఇలా దుష్టులు మరణముందుట నాకేమాత్రం ఇష్టం ఉండదని యేసయ్య చెప్తున్నాడు. యేసుక్రీస్తుని ఆరాధించినప్పుడు, యేసుక్రీస్తుని స్తుతించినప్పుడు, యేసుక్రీస్తుని మహిమపరిచినప్పుడు దేవుడు నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తానని చెప్పాడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. మీరు శక్తి పొందుకున్నప్పుడు దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుడికి సమయం ఇవ్వండి. మీరు దేవుని సంపూర్ణ యందు పరిపూర్ణమగునట్లు. ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం. పరిశుద్ధాత్మ దేవుడు మీలో కార్యం చేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే అంతరంగ పురుషుడు అని పిలుస్తారు. 3వ అధ్యాయం 15వ వచనం. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా నివసించుకున్నట్లుగాను, మహాఐశ్వర్యము చొప్పున మీరు దేవుని సంపూర్ణత పరిపూర్ణమాగుట యందు. ప్రేమ మన హృదయంలో ప్రవహించాలని, ప్రేమ దాని పని చేయాలని, ప్రేమ ఎత్తు లోతు కుడి పక్క ఎడమ పక్క వ్యాపించాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన మహిమైశ్వర్యములో మనము ఎలగాలంట. ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నట్లు క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా, కేవలం విశ్వాసము ద్వారానే ఎలా అనేక మంది, అనేక లక్షల మంది, అనేక కోట్ల మంది యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా ఆరాధించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. యేసుని వినేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. యేసుని